జోరు వానలకు జలపాతాలు జలకలను సంతరించుకున్నాయి. ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోని జలపాతాలు కనువిందు చేస్తున్నాయి. ములుగు జిల్లా వాజేడు మండలంలోని బొగత పర్యాటకులను ఆకట్టుకుంటోంది. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం సీతనాగారంలో కొండల నుంచి జాలువారుతున్న భీమునిపాదం ప్రకృతి సోయగాలను పంచుతోంది. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రం శివారులోని బయ్యారం పెద్దగుట్టపై ఉన్న పాండవుల గుట్ట జలపాతం పరవళ్లు తొక్కుతోంది. చుట్టూ పచ్చని చెట్లు, ఎత్తైన కొండలతో సహజసిద్ధ అందాలకు ఆలవలంగా మారింది. ఆదిలాబాద్ జిల్లాలోని పొచ్చర, కుంతల జలపాతాలు జలసవ్వడి చేస్తున్నాయి. పెద్ద సంఖ్యలో ఈ జలపాతాలను చూసేందుకు వస్తున్న జనం సెల్ఫీలు దిగుతూ సంతోషంగా గడుపుతున్నారు.
ఇక్కడికి రావడం ఇది నేను ఇదే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. కాకపోతే ఇక్కడ కొంచెం ట్రెక్కింగ్ చేయడానికి ఇబ్బందిగా ఉంది. సుమారు ఒక రెండు కిలోమీటర్ల ఎత్తు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక్క విషయంలో తెలంగాణ పర్యాటక శాఖ కొంచెం చర్యలు తీసుకొని అభివృద్ధి చేస్తే యువతతో పాటు మహిళలు కూడా ఎంతో మంది ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది.
చాలా బాగుంటుంది వాటర్ ఫాల్. మహబూబాబాద్ డిస్టిక్లో దాదాపు ఇదే హైయెస్ట్ ఉన్న వాటర్ ఫాల్, ఒక హండ్రెడ్ మీటర్స్ హైట్ నుంచి పడుతుంది. అండ్ ఈ టూ కిలోమీటర్స్ చాలా అంటే టూ కిలోమీటర్స్లో ఒక ఎయిటీ పర్సెంట్ ఈజీగా యాక్సెస్ ఉంటుంది. ఒక టెన్ పర్సెంట్ గవర్నమెంట్ కొంచెం ఇంకా దాన్ని డెవలప్ చేస్తే చాలామంది పర్యాటకులు ఇక్కడికి ఈజీగా యాక్సెస్ చేయవచ్చు ఈ వాటర్ ఫాల్. మహబూబాబాద్ డిస్టిక్లో చాలా మంచి వాటర్ ఫాల్ ఇది.
పర్యాటకులు ఎక్కడెక్కడో హైదరాబాద్ నుంచి మిగతా ఇతర జిల్లాల నుంచి కూడా జిల్లా కేంద్రానికి అతి తక్కువ చేరువలో ఉన్నటువంటి ఈ యొక్క జలపాతం దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి ఈ జలపాతాన్ని అభివృద్ధి చెందటానికి అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం పూనుకుంటే, ఉన్నతాధికారులు పర్యాటక శాఖ కనుక దీని మీద దృష్టి పెడితే గవర్నమెంట్కి కొంత ఆదాయం రావడం కానీ, పర్యాటకంగా ఈ యొక్క ప్రదేశం మొత్తం కూడా పర్యాటకంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది.